హలో అండి, ఆలుగడ్డ చెట్టు ఎండిపోయింది. చూస్తే ఆలుగడ్డలు ఇలా పైకి వచ్చేస్తున్నాయి. పైకి వచ్చింది. ఇవి ఏమీ పెట్టింది కాదు, ఇంట్లో మొలకలు వస్తే తీసి ఆలుగడ్డ పెట్టాను. అప్పుడు ఇది ఇట్లా వచ్చినాయి. ఇట్లా వస్తూ వస్తూ ఉంటే పెట్టాను. ఇవేమో చాలా రోజులు అయింది పెట్టి కదా, ఆలుగడ్డలు తయారైపోయినట్టున్నాయి, ఎండిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేయాలి ఆలుగడ్డలు చెట్లు. ఇవి ఫ్రెష్గా ఉన్నాయి, కాకపోతే ఏం చేయలేము, ఒకసారి గెలిగెట్టి చూడాలి ఎన్ని వస్తాయో ఏంటో చూడాలి. ఇక్కడ నీళ్ళు ఎక్కువ పడుతూ ఉన్నాయి కాబట్టి ఏం చేయలేము. ఒకసారి తీసి అయితే చూద్దాము. చూసారా, వేస్ట్ ఒక ఆలుగడ్డ మొలకొస్తే పెడితే అది కట్ చేసి ఇలా ముక్కలు చేసి పెడితే ఇలా వచ్చాయి. ఇవేమీ లేదు, ఇలా జస్ట్ ఇంతే, కొంచెం ఇలా లోపలికి పెట్టేసి కొంచెం మట్టి వేసేయండి అంతే. కొద్దిగా బయటకు ఉండేలాగా చూడండి, ఇవి చూసుకోవాలి అంతే. నేను లేకపోయినా ఏముంది, ఇవి మా అమ్మాయి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తిని పెడతారనేసి ఓన్లీ అడుగున కిచెన్ వేస్ట్ వేసాను నేను, అంతే, ఏమీ లేదు. కొంచెం పైన కొంచెం మట్టి పోసాను. ఇక్కడ మట్టి కొనుక్కోవాలన్నా ఏది చేయాలన్నా చాలా కష్టం, అందుకనేసి చూసారా నేను ఇలా పెట్టేశాను. ఇప్పుడు చూద్దాం, ఇది నేను లేకపోయినా సరే దీన్ని మా అమ్మాయిని పోషించి ఆలుగడ్డలు తీసి చెప్పమంటాను, మీకు చూపిస్తాను. చూసారా, ఇక్కడ మొన్న ఉగాదికి ఇదిగోండి $2 చూడండి ఎంత ఉంది, ఇంత అంతే. ఇది నేను చెట్లకేద్దామని దాచిపెట్టాను, డోర్కు కింద తీసి. యాపాకు ఇక్కడ చూసారా, ఇంతే. నీళ్ళు చల్లేసి రోజు మాత్రం కొన్ని నీళ్ళు చిలకరిస్తూ ఉండాలి దీని మీద, అప్పుడే ఇది బాగా వస్తాయి. కొంచెం ఎప్పుడన్నా ఏదన్నా ఉంటే మీరు టీ పొడి అలాంటిది ఉంటుంది కదా, అది వేయండి. చూసారా, ఇవి తీసాము కదా, లోపలికి ఇలా ఆలుగడ్డలు తీసి ఇవి తీసినాం కదా, ఇక్కడ చూడండి ఎట్లా వస్తున్నాయో. దీనికి ఇంతే, ఇది ఇలా కోసి పెట్టినాం కదా, ఇలా వచ్చేసింది. ఇలా ఆలుగడ్డలు వస్తున్నాయి చూసారా. దీన్ని మళ్ళీ ఇట్లానే నేను లోపలికి పెట్టేస్తాను, ఎందుకంటే ఆలుగడ్డలు తీసాను, దీన్ని పెట్టాలి కదా మళ్ళీ, అందుకు దీన్ని లోపలికి పెట్టేస్తాను నేను. మళ్ళీ వస్తాయి ఆలుగడ్డలు దానికి. ఇప్పుడే ఇవి ఇంకా స్టార్ట్ అవుతున్నాయి, కాకపోతే ఇంకా తప్పక తీయాల్సి వచ్చింది. దీంట్లో అన్నీ అలానే ఉన్నాయి చూడండి. మనమేమి ఇది కొనుక్కొచ్చింది కాదు కదా, ఇంట్లో వచ్చిన ఆలుగడ్డలు మొలకలు వస్తే ఇలా చేస్తున్నాం అంతే. మనం డబ్బులు ఖర్చు పెట్టి చేసింది ఏమీ లేదు దీనికి. ఇలా చేస్తేనే చూడండి ఎంత బాగా వచ్చినాయి ఆలుగడ్డలు. ఇంతేనండి, ఇంకా దీనికి నీళ్ళు చల్లి పెట్టేద్దాం, చూద్దాం. Okay, bye.